హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మీకు తెలుగింటి స్పెషల్ పెరుగు ఆవడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనకి పండగలైనా ఫంక్షన్స్ అయినా నలుగురు ఇంటికి వచ్చినా కూడా తెలుగింటి లోగిళ్ళలో చక్కగా దీన్ని తయారు చేసి గెస్టులకి పెడుతూ ఉంటారు. మరి ఎప్పుడూ చేసేలా కేవలం పెరుగులో జస్ట్ తాలింపు పెట్టేసి కాకుండా కమ్మగా కొంచెం ఘాటుగా ఉండేలా ఈ పెరుగు ఆవడిని జ్యూసీ జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మీరు ఒక్కసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఎప్పుడూ ఇదే స్టైల్లో ప్రిపేర్ చేయమని అడుగుతారు. అంత బాగుంటుంది పెరుగువడ. మరి చాలా సాఫ్ట్గా కొంచెం కమ్మగా ఘాటుగా ఈ పెరుగావడైతే చాలా బాగుంటుంది. మరి దీన్ని తయారు చేసుకున్న సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి పెరుగువడల కోసం మినపప్పు నీలాగా కేవలం 2 అవర్స్ మాత్రమే నానబెట్టుకోవాలండి. ఇడ్లీ కోసం మనం ఎంతసేపు నానబెట్టుకున్నా కానీ వడల కోసం మాత్రం ఖచ్చితంగా 2 అవర్స్కి మించి ఎక్కువ నానబెట్టుకుంటే గారెలు అనేవి నూనె పీల్చేస్తాయి. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత దీంట్లో వాటర్ మొత్తాన్ని తీసేసి ఈ పిండిని గట్టిగా, అంటే వాటర్ లేకుండా, అలాగే పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. అంటే మనకి చాలా తిక్కుగా బ్యాటర్ అనేది రావాలి. అలాగే మనం పప్పు రుబ్బుకునేటప్పుడే మీరు వేసుకున్న పప్పుకు తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే మనం పిండి రుబ్బిన తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి ముందుగా సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇది యాడ్ చేసేస్తున్నాను. పప్పు నలిగేలోపు మనం ఆవని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్ని తీసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక 3 ఎండుమిర్చి, 1 స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసేసి కొద్దిగా దీంట్లో వాటర్ని వేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ పాటు ఇలాగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఇది మనకి చక్కగా సోక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా మనకి ఆవైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 కప్పుల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇది కమ్మగా ఉండాలండి పెరుగు, అస్సలు మనకి పులుపు ఉండకూడదు. ఇలా తీసుకున్న పెరుగులో కొద్దిగా సాల్ట్ని వేసేసుకుని, మనం వడల్లో కూడా సాల్ట్ వేసాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు విస్కర్ని తీసుకుని ఇది మొత్తం క్రీమ్గా అయినంత వరకు ఇలాగా విస్క్ చేసేసుకోండి. మనకు అస్సలు గడ్డల్లా ఉండకూడదు. మనకి చక్కగా విస్క్ అయిపోయింది చూడండి, ఎక్కడ గడ్డ లేకుండా చక్కగా క్రీమీగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆవ మిశ్రమంలో కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరొకసారి మిక్స్ చేసేద్దాం. మనం వేసుకునే వడలను బట్టి, తీసుకునే పెరుగును బట్టి ఆవని మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్క్ చేసుకున్నాం. ఇందులో ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిలో ఇలా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసుకొని పప్పులన్నీ చక్కగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మినపప్పు ఫ్రై అయిన తర్వాత పచ్చికరివేపాకును కొద్దిగా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని మొత్తం మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆవలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆవ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి వడల సంగతిని చూద్దాం. మనకి వడల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వడల పిండి మనకి గట్టిగా ఉండాలి, అలాగే పిండి అయితే మనకి మెత్తగా రావాలి. అంటే వాటర్ చాలా తక్కువగా వేసి మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో వడలను వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా వెడల్పుగా లోతుగా ఉండే ఒక పళ్ళాన్ని తీసుకొని ఈ పళ్ళెంలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవ మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో హాఫ్ వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని ముందు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా వడలాగా ఒత్తి వేసేసుకోండి. నేనైతే ఇలా వేసేసుకుంటున్నాను. మీకు ఇలా రాదు అనుకుంటే మీరు ఒక పేపర్ మీద కానీ తమలపాకు మీద కానీ వేసి వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మంటను కొద్దిగా పెంచుకోండి. వేసిన వెంటనే కనిపించకుండా ఇలా కొంచెం అవి ఫ్లోట్ అయిన తర్వాత మనం రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుందాం. ఇవి చూడండి, వాటంతట అవే ఫ్లోట్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసేద్దాం. పిండిని ఎంత గట్టిగా రుబ్బుకుంటే మనకి వడలు అనేవి అంత ఆయిల్ పీల్చకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనకి మంచి బ్రౌన్ కలర్తో ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా తీసేసుకున్న ఈ వడల్ని మనం రెడీగా పెట్టుకున్న ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ వేసేసుకుని మనం మిగిలిన పెరుగుని దీని మీద తర్వాత వేసుకోవాలి. ఇలా మొత్తం వడలను ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన పెరుగు మిశ్రమాన్ని కూడా దీని మీద వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మినిమం 1 అవర్ పాటు అయినా వీటిని పక్కన పెట్టేసుకోండి. అప్పుడు సర్వ్ చేసుకుందుకు ఇవి రెడీ అవుతాయి. 1 అవర్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి ఇవి చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, కొంచెం ఘాటుగా, కమ్మగా మనకి పెరుగు వడ రెడీ అయిపోతుంది. ఈ స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేయండి, మీ వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.